సత్యసాయి జిల్లా RAPTHADU నియోజకవర్గం రామగిరి మండల కేంద్రంలో సోమవారం నూతన ఎంఆర్ఓగా పదవీ బాధ్యతలు స్వీకరించిన జమాలుద్దీన్ ఖాన్ను మంగళవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో రామగిరి మండలానికి చెందిన మాజీ జెడ్పీటీసీ రామ్మూర్తి నాయుడు, రామగిరి మాజీ ఎంపీపీ పరంధామ యాదవ్, హిందూపురం బీసీ సెల్ అధ్యక్షుడు రంగయ్య, టీడీపీ రామగిరి మండల కన్వీనర్ సుధాకర్, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి మారుతి ప్రసాద్ తదితరులంతా కూడా రామగిరి మండల కేంద్రంలోని ఎంఆర్ఓ కార్యాలయం నందు నూతన ఎంఆర్ఓగా పదవీ బాధ్యతలు స్వీకరించిన జమాలుద్దీన్ ఖాన్ను శాల్వాతో సత్కరించి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా నూతన ఎంఆర్ఓగా పదవీ బాధ్యతలు స్వీకరించిన జమాలుద్దీన్ ఖాన్ మాట్లాడుతూ, తనను ఎంతగానో గౌరవించి తనను సన్మానం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతనని, రానున్న రోజుల్లో రామగిరి మండలాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు నిత్యం ప్రజలకు మరియు స్థానికంగా ఉన్న రైతులందరికీ నిత్యం అందుబాటులో ఉండి వారి సమస్యలు పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని రామగిరి నూతన ఎంఆర్ఓ జమాలుద్దీన్ ఖాన్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రామగిరి మండలానికి చెందిన పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.